Hi hello welcome back to our channel. ఇవాల్టి రెసిపీ బెండకాయతో జిగురు లేకుండా కమ్మటి పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా కడాయి పెట్టుకొని ప్రీహీట్ చేసుకోవాలండి. బెండకాయలు పెద్ద పెద్ద ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకొని వీటిని వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవటం వల్ల బెండకాయల్లో ఉన్న జిగురు మొత్తం పోతుందండి. జిగురు లేకుండా పులుసు చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత అదే కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలండి. రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ యాడ్ చేసుకొని వేపుకోవాలండి. అందులో కాస్త మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేయటం వల్ల పులుసు అనేది కమ్మగా వస్తుంది. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని ఉల్లిపాయ కాస్త మగ్గించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఐదారు వెల్లుల్లి వేసుకోవాలండి. మరి కాసేపు వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత నాలుగు పెద్ద సైజు టమోటా ముక్కలు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు టమోటా కూడా కాసేపు మగ్గించుకోవాలి. టమోటా మగ్గుతున్నప్పుడు మన రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయటం వల్ల టమోటా తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. చాలామందికి తెలుసుంటుందండి ఈ కర్రీ అనేది, తెలియని వాళ్ళ కోసం చేస్తున్నానండి. ఈ విధంగా టమోటా మగ్గిన తరువాత టమోటా ముక్కలని కాస్త గెరిటతో మెదుపుకుంటూ కలుపుకుంటూ మగ్గించుకుంటే తొందరగా మగ్గుతుందండి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకొని మరి కాస్త వేపుకోవాలండి. రెసిపీ చూసేటప్పుడు ప్లీజ్ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు రెసిపీ అనేది అర్థమవుతుంది. నా రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెండకాయలు ఈ విధంగా మగ్గిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. మీరు కారం తక్కువగా తినాలనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ యాడ్ చేశానండి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మసాలాని కలుపుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందుగా నానబెట్టి ఉంచుకోవాలండి. నానిన తరువాత చింతపండు గుజ్జు తీసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తరువాత మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి పులుసు అనేది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలండి. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎంతో కమ్మ కమ్మగా ఉండే బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. వేడి వేడి రైస్లో చాలా బాగుంటుందండి. నా రెసిపీ నచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.